idtv మన ఉనికి మన వాణి.
ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL సంచలనమైన ప్లాన్ తెరపైకి తీసుకొస్తుంది. ఈ రంగంలో టాప్ స్థానాల్లో ఉన్న ఎయిర్టెల్, జియో సంస్థలకు గట్టి పోటీ ఇస్తూ మార్కెట్ పెంచుకుంటుంది. కస్టమర్లను పెంచుకునేందుకు ఉన్న అవకాశాలన్నింటినీ వినియోగించుకుంటూ టెలికాం సేవలను చౌకగా జనానికి చేరువ చేస్తుంది. ఈ ట్రెండ్ ఇలాగే కంటిన్యూ అయితే రానున్న కాలంలో BSNL కస్టమర్ల సంఖ్య మిగిలిన రెండు టాప్ నెట్వర్క్ కస్టమర్లను దాటడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ సంస్థ అందిస్తున్న చౌకైన ప్లాన్లను చూసిన వాళ్ళంతా కూడా ఇదే మాట చెబుతున్నారు. తాము కూడా BSNL మారుతామని చెబుతున్నారు. BSNL స్పీడ్ పెంచింది. తన కస్టమర్ల కోసం అతి చౌకైన ప్లాన్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. కేవలం ఒక వెయ్యి నూట తొంభై ఎనిమిది రూపాయలకే మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీతో సేవలు అందిస్తుంది. ఈ ప్లాన్లో ప్రతి నెల మూడు వందల నిమిషాల ఫ్రీ కాల్స్, దేశవ్యాప్తంగా ఫ్రీ రోమింగ్, ప్రతి నెల మూడు జీబీ డేటా, ప్రతి నెల ముప్పై ఎస్ఎంఎస్లు అందుబాటులో ఉంటాయి. సాధారణ ప్లాన్తో కేవలం ఇన్కమింగ్ మాత్రమే కోరుకునే వాళ్లకు ఈ ప్లాన్ అత్యంత ఉపయుక్తం కానుంది. ఇలాంటి ప్లాన్ పోటీ సంస్థలైన ఎయిర్టెల్, జియోతో పాటుగా మరో సంస్థ అయిన వొడాఫోన్ ఐడియా కూడా ఇవ్వలేకపోవడం ఇక్కడ గమనించాల్సిన విషయం. ఇక మరో ప్లాన్ విషయానికి వస్తే నాలుగు వందల పదకొండు రూపాయలకు తొంభై రోజుల వ్యాలిడిటీతో unlimited calling, రోజుకు రెండు జీబీ డేటా వాడుకోవచ్చు. అలాగే ఒక వెయ్యి ఐదు వందల పదిహేను రూపాయల ప్లాన్తో అయితే మూడు వందల అరవై ఐదు రోజుల వ్యాలిడిటీతో రోజుకు రెండు జీబీ డేటా, unlimited calling, రోజుకు వంద ఎస్ఎంఎస్లు వాడుకోవచ్చు. అంటే నెలకు కేవలం యావరేజ్గా నూట యాభై రూపాయలు కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేకుండా ఇంత భారీ ప్రయోజనాల్ని పొందవచ్చు. ఇది గమనిస్తున్న వాళ్ళంతా BSNL తమ నెంబర్ను పోర్ట్ చేసుకునేందుకు ఆరాటపడుతున్నారు. ఈ మధ్య రెండు సిమ్ కార్డులు వాడుతున్న వాళ్ళంతా అందులో ఒక నెంబర్ను ఖచ్చితంగా BSNL ఉంచుకునేలా జాగ్రత్త పడతామంటున్నారు. ఖర్చును తగ్గించుకుంటామంటున్నారు. త్వరలో తన ఫైవ్ జీ నెట్వర్క్ను మరింత పెంచుకొని దేశవ్యాప్తంగా సేవలందించేందుకు BSNL ప్లాన్ చేస్తున్న పరిస్థితుల్లో మరింత మంది యూజర్లు ఈ సంస్థ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇదే జరిగితే పోటీ సంస్థలు కూడా ప్లాన్ తగ్గించాల్సిన పరిస్థితి వస్తుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇన్నాళ్ళు ఎయిర్టెల్, Jio కాస్త తక్కువ ధరలకే యూజర్లకు ప్లాన్లను అందించిన మాట వాస్తవం. కానీ రాను రాను అవకాశం చూసి ఈ సంస్థలు ప్లాన్ ధరల పెంచుతూ పోయారు. జియో సంస్థ రేట్ల పెంపును అనౌన్స్ చేయగానే అందుకు తగినట్టుగా ఎయిర్టెల్ కూడా అదే బాటలో నడిచింది. అందుకే ఈ రెండు సంస్థలపై యూజర్లు కాస్త ఆగ్రహంతో ఉన్నారు. అలాంటి వారంతా ఇప్పుడు సెకండ్ ఆప్షన్ కింద BSNL ఎంచుకుంటున్నారు. అవసరమైతే ఆ రెండు నెట్వర్క్లను పూర్తిగా పక్కన పెట్టి మరీ BSNL సిమ్ కార్డుతోనే తమ పనులన్నీ చేసుకునేందుకు ఆరాటపడుతున్నారు. సిగ్నలింగ్ వ్యవస్థతో పాటు డేటా స్పీడ్ని కూడా మరింత క్వాలిటీగా వేగంగా అందించగలిగితే BSNL స్థాయి ఎక్కడో ఉంటుందని యూజర్లు ఓపెన్గానే చెప్పేస్తున్నారు. అందుకు తగినట్టుగానే సంస్థ కూడా ప్రయత్నాలు చేస్తుంది. దేశవ్యాప్తంగా ఫైవ్ జీ సేవలు అందించే దిశగా అడుగులు వేస్తుంది. ఈ ప్రయత్నం పూర్తయితే ఎయిర్టెల్, జియో సంస్థల ప్లాన్ ధరలు తగ్గించడమో లేదంటే డొకోమో, యూనినార్, ఎయిర్సెల్ మాదిరిగా తమ వ్యాపారాలు మూసుకుపోవడమో ఖాయమని జనాలు అభిప్రాయపడుతున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.